నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాత పార్లమెంట్లో భద్రత లేదని ఎంతో అట్టహాసంగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూతనంగా ఏర్పాటు చేసిన పార్లమెంటులో మరి భద్రత ఏది? దేశంలోకి ఈగను కూడా రానివ్వనని చెప్పే మోడీ ఐదంచెల భద్రతను దాటుకొని పార్లమెంటు 0 అవర్ నడుస్తుండగా మధ్యాహ్నం 1 గంటకు ఇద్దరు యువకులు సందర్శకుల గ్యాలరీ నుంచి సభలోకి దూకడం జరిగింది. వాళ్ళు సభలోకి దూకగానే వాళ్ళ వెంట తెచ్చుకున్న స్మోక్ క్యాన్లను ఓపెన్ చేశారు. దాంతో సభలో పొగ వ్యాప్తి చెందడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన ఎంపీలు, భద్రతా బలగాలు వీళ్ళు ఆ యువకులను పట్టుకొని పోలీసులకు అప్పగించడం జరిగింది. మరి ఆ వచ్చిన వాళ్ళు కూడా బీజేపీ ఎంపీ ఇచ్చిన పాస్తోనే పార్లమెంట్లోకి రావడం జరిగింది. మరి ఇక కొత్త పార్లమెంటులో భద్రత ఎక్కడుంది? పార్లమెంటు బయట ట్రాన్స్పోర్టు భవన్ వద్ద మరో ఇద్దరు ఉన్నారు. వారిలో ఒకరు మహిళ. మరి వీళ్ళు కేంద్ర ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి, జై భీమ్, జై భారత్, భారత్ మాతాకి జై అని నినాదాలు చేస్తూ తమ వెంట తెచ్చుకున్న క్యాన్లను తెరిచి పసుపు రంగు పొగను విడుదల చేశారు. మరి వీరిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న సమయంలో ఆ మహిళ, కేంద్ర ప్రభుత్వం మా మీద అణచివేతకు పాల్పడుతుంది, మేము మా హక్కుల కోసం పోరాడితే మమ్మల్ని కొట్టి జైల్లో వేస్తున్నారు, మేము నిరుద్యోగులం, అలాగే మా తల్లిదండ్రులు కూలీలని చెప్పడం జరిగింది. వీళ్ళ నలుగురితో పాటు మరో ఇద్దరు ట్రాన్స్పోర్ట్ భవన్ వద్ద నిందితుల చర్యలను రికార్డ్ చేస్తున్న మరో ఇద్దరిని కూడా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. లోక్సభలోకి వెళ్ళిన ఇద్దరు దుండగులను పట్టుకున్న సమయంలో మరి అందులో ఒకరు, నేను దేశభక్తుణ్ణి, నేను నిరసన తెలపడానికి ఇక్కడికి వచ్చాను, నిరంకుశత్వం నశించాలని అంటున్నాడని కొందరు ఎంపీలు చెప్పడం జరుగుతుంది. ఈ నిందితుల్లో సాగర్ శర్మ అనే వ్యక్తి జీవనోపాధి కోసం రిక్షా నడుపుతాడు. తండ్రి కార్పెంటర్గా పనిచేస్తున్నాడు. మరి 2 రోజుల క్రితం ఢిల్లీలో నిరసన కార్యక్రమానికి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరాడు. మరో వ్యక్తి మనోరంజన్, ఇతడు కర్ణాటకలోని మైసూర్ నుంచి రావడం జరిగింది. 2014లో బీటెక్ కంప్లీట్ చేశాడు. మరో వ్యక్తి హర్యానాకు చెందిన నీలం, ఈమె ఎంఏ, ఎంఈడి, ఎంఫిల్ చేసి నిరుద్యోగిగా ఉన్నారు. ప్రస్తుతం ఆమె సివిల్స్కు ప్రిపేర్ అవుతున్నారు. మరి ఉద్యోగం రాకపోవడంతో తన కూతురు తీవ్ర ఆవేదనతో ఉందని తల్లి చెప్పడం జరుగుతుంది. మరో వ్యక్తి ఆమోల్ షిండే, ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఇతను డిగ్రీ వరకు చదువుకున్నాడు. ప్రస్తుతం దినసరి కూలీగా పనిచేస్తున్నాడు. పోలీసు, ఆర్మీ రిక్రూట్మెంట్ పరీక్షలకు సిద్ధమవుతున్నాడు. విక్కీ శర్మ, ఇతను గురుగ్రామ్కు చెందిన వ్యక్తి. ఇతనికి స్థిరమైన ఉద్యోగం లేదు. డ్రైవింగ్ నుంచి సెక్యూరిటీ వరకు అన్ని పనులు చేస్తాడు. మరి వీళ్ళందరినీ కనుక గమనించినట్లయితే వీళ్ళకి ఉద్యోగాలు లేక, సరైన ఉపాధి లేక కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైన కోపంతో, ఆవేదనతో ఉన్నట్లు తెలుస్తుంది. మరి వీళ్ళు ఎందుకు చేశారో ఈ పని తెలియదు, కానీ వీళ్ళు చేసింది మాత్రం తప్పే. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఈ ఘటనతో పార్లమెంటులోని భద్రతా సిబ్బంది ఏర్పాట్లలో లోపాలు కూడా బయటపడడం జరిగింది. మరి పార్లమెంటులో భద్రతా సిబ్బంది 301 మంది ఉండాలి, కానీ 176 మంది మాత్రమే ఉన్నారు. 125 ఖాళీలు ఉన్నాయి. మరి పార్లమెంటులోని భద్రతా సిబ్బందినే ఏర్పాటు చేసుకోలేని మోడీ దేశ ప్రజలకు ఉద్యోగాలు ఆడిస్తాడుగా.
వీళ్ళు పార్లమెంటులోకి చొచ్చుకపోతుంటే దేశానికే చౌకీదారునని చెప్పుకునే మోడీ, దేశాన్ని కాపాడుతానని చెప్పుకునే మోడీ ఏం చేస్తుండు? మరి పార్లమెంటుకే రక్షణ కల్పించలేని మోడీ దేశానికి ఎలా రక్షణ కల్పిస్తాడు? మరి దేశ ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తాడు? మరి దేశానికి, పార్లమెంటుకు, దేశ ప్రజలకు ఎవరికీ రక్షణ కల్పించలేని మోడీ వెంటనే రాజీనామా చేయాలి.